నమస్తే, నేను Sumalatha. Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. రేషన్ కార్డుల జారీకి పటిష్టమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలి, C M Revanth Reddy. Telangana young India skill యూనివర్సిటీని దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దాలి, సీఎం రేవంత్ రెడ్డి. స్వచ్ఛత special campaign four point zero పాల్గొన్న S O two G M M Rammohan. వరద బాధితులకు పది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసిన సింగరేణి ఉద్యోగులు. ఇందిరా మహిళా శక్తి యూనిట్ల గ్రౌండింగ్ కు పకడ్బందీ చర్యలు, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. కేరళను వణికిస్తున్న మంకీపాక్స్, నిఫా వైరస్లు, ఒకే వ్యక్తిలో రెండు వైరస్లు గుర్తింపు, సరిహద్దు రాష్ట్రాల్లో హై అలర్ట్. ఇక డీటెయిల్స్ చూస్తే, రేషన్ కార్డుల జారీకి పటిష్టమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. కొత్త రేషన్ కార్డుల కోసం అక్టోబర్ రెండవ తేదీ నుంచి దరఖాస్తులను స్వీకరించాలని సీఎం సూచించారు. రేషన్ కార్డుల జారీకి సంబంధించిన విధి విధానాలపై ముఖ్యమంత్రి సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేషన్ కార్డుల జారీకి సంబంధించి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులకు పలు సూచనలు చేశారు. అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇవ్వడానికి సంబంధించి కసరత్తు చేశారు. ఈ అంశంపై త్వరలోనే మరోసారి సమీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఆ బాధ్యతను యూనివర్సిటీ బోర్డుకు అప్పగిస్తున్నట్లు ప్రకటించారు. యూనివర్సిటీకి నూట యాభై ఎకరాల స్థలంతో పాటు ప్రభుత్వం వంద కోట్లు కేటాయించినట్లు తెలిపారు. ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్కిల్ యూనివర్సిటీకి రాష్ట్రంలోని పారిశ్రామికవేత్తలు, ప్రముఖ కంపెనీలు భాగస్వామ్యం కావాలని కోరారు. యూనివర్సిటీ బోర్డుతో పాటు రాష్ట్రంలోని వివిధ రంగాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, కంపెనీల ప్రతినిధులతో ముఖ్యమంత్రి సచివాలయంలో సమావేశమయ్యారు. ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క, పరిశ్రమలు IT శాఖ మంత్రి Duddilla Sridhar Babu, university board chairman Mahindra and Mahindra group chairman Anand Mahindra, co chairman Sriniraju, board సభ్యులు పాల్గొన్నారు. రాష్ట్రంలోని పారిశ్రామికవేత్తలు స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యం పంచుకోవాలని, యూనివర్సిటీ పూర్తి స్థాయి నిర్వహణకు కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలని కోరారు. యూనివర్సిటీలో భవనాల నిర్మాణానికి ముందుకు వచ్చిన కంపెనీలు లేదా దాతల పేర్లను ఆ భవనాలకు పెట్టాలని అధికారులకు సూచించారు. స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి ఆలోచన, ఆశయాలతో పాటు పలు కీలక అంశాలను మంత్రి శ్రీధర్బాబు సమావేశంలో వివరించారు. యూనివర్సిటీలో కోర్సులు ఈ ఏడాది నుంచే ప్రారంభించాలని యూనివర్సిటీ బోర్డు నిర్ణయించింది. దసరా పండుగ తర్వాత అక్టోబర్ నెలలో కోర్సులను ప్రారంభించనున్నట్లు సూచనప్రాయంగా వెల్లడించింది.
గోదావరిఖని స్థానిక జీఎం కార్యాలయం నందు స్వచ్ఛతా he special campaign four point zero కార్యక్రమానికి ముఖ్య అతిథిగా S O two G M M Rammohan హాజరై special campaign four point zero ప్రతిజ్ఞ చేపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ కోల్ మినిస్ట్రీ వారి ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలలో సెప్టెంబర్ పదహారు నుండి ముప్పై వరకు, అక్టోబర్ రెండు నుండి ముప్పై ఒకటి అక్టోబర్ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. పని స్థలాలలో పరిసరాల పరిశుభ్రత, కార్యాలయాలు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని, కాలనీల సుందరీకరణ మొదలైన కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతుందని, గాంధీజీ జన్మదినాన్ని పురస్కరించుకుని జాతిపిత స్ఫూర్తితో స్వచ్ఛత స్పెషల్ క్యాంపెయిన్ ఫోర్ పాయింట్ జీరోను విజయవంతం చేసి మన ఆర్జీవన్ ఏరియాను ముందు వరుసలో నిలపాలని వారన్నారు. మన పరిసరాలను, మన పని స్థలాలను పరిశుభ్రంగా ఉంచినట్లయితే దేశం కూడా పరిశుభ్రంగా మారుతుందని, పరిశుభ్రత అనేది మనమందరం మన దినచర్యలో భాగంగా పెట్టుకుని ముందుకు సాగాలని, అదేవిధంగా మన చుట్టూ ఉన్న వారికి కూడా ఈ స్వచ్ఛత గురించి అవగాహనకు కల్పించాలని, పరిసరాలలో చెత్తా చెదారం పడేయకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో personnel manager Kiran Babu, A I T U C G M office incharge Raju, C M O A I ప్రతినిధి క్రాంతికుమార్, ఎన్విరాన్మెంట్ అధికారి Anjaneya Prasad, A G M I E D Anjaneyulu, finance manager audit Mohan Rao, senior P O Sarangapani, Hanumantharao, Shravan ఇతర అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ వరద బాధితుల కోసం సింగరేణి కాలరీస్ అధికారులు, ఉద్యోగులు తమ ఒకరోజు బేసిక్ జీతం పది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలను విరాళంగా ప్రకటించారు. ఈ చెక్కును గురువారం రాష్ట్ర సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి, ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క మల్లు సమక్షంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డికి energy secretary Ronald Rose, Singareni C M D N Balaram, గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల నాయకులు, అధికారుల సంఘం నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య, జనక్ ప్రసాద్, లక్ష్మీపతి గౌడ్ తదితరులు అందజేశారు. తెలంగాణలోని వరద ప్రభావిత ప్రజల కోసం రాష్ట్రం ప్రభుత్వం తీసుకుంటున్న సహాయ చర్యలకు తోడ్పాటుగా ఈ వితరణ ప్రకటించామని, గతంలో కూడా పలు ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా ఒడిశా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు విరాళాలు అందజేశామని వారు పేర్కొన్నారు. సింగరేణి ఉద్యోగులు, అధికారులు తమ ఒకరోజు బేసిక్ వేతనాన్ని వరద బాధితుల కోసం విరాళంగా అందజేయడం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తమ అభినందనలు తెలిపారు. రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో A I T U C general secretary K Raj Kumar, A I N T U C general secretary C Thyagarajan, అధికారుల సంఘం general secretary Narasimhulu, G M coordinator S D M Subhani, G M personnel Kavitha Naidu తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో ఇందిరా మహిళా శక్తి యూనిట్ల గ్రౌండింగ్కు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రాం అమలుపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం క్రింద నిర్దేశించిన పన్నెండు రకాల వివిధ వ్యాపార యూనిట్ల ఏర్పాటుకు సంబంధించి మండలాల వారీగా పురోగతి వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు.
జిల్లాలో మొత్తం ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది వ్యాపార యూనిట్ల ఏర్పాటు లక్ష్యంగా కాగా ఇప్పటి వరకు మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క యూనిట్లు ఏర్పాటు చేశామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రూపొందించిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని పకడ్బందీగా అమలు చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. పాడి పశువులు, మీ సేవా కేంద్రాలు, కుటీర పరిశ్రమలు, పౌల్ట్రీ, ఆహార శుద్ధి కేంద్రాలు, సోషల్ మొబిలైజేషన్ మొదలగు రంగాలలో మహిళలు వ్యాపార యూనిట్ల ఏర్పాటుకు అవసరమైన సలహాలు, ఇతర సహాయ సహకారాలను జిల్లా యంత్రాంగం అందిస్తుందని అన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు రెండు వేల నూట యాభై ఆరు కుటీర పరిశ్రమలు, ఆరు ఆహార శుద్ధి కేంద్రాలు, నూట నలభై ఒక్క పౌల్ట్రీ యూనియన్లు, నాలుగు పౌల్ట్రీ మదర్ యూనిట్లు, ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై నాలుగు సోషల్ మొబిలైజేషన్ యూనిట్ల ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జిల్లాలో ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాల మేరకు అమ్మ క్యాంటీన్లు, మీ సేవా కేంద్రాలు, పాడి పశువుల యూనిట్లు, మహిళా సంఘాల ద్వారా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద గ్రౌండ్ చేసేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి కె రవీందర్ రాథోడ్, అదనపు గ్రామీణాభివృద్ధి అధికారి రవికుమార్, డిపిఎం, ఏపీఎంలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కేరళను వైరస్లు వణికిస్తున్నాయి. ఇప్పటికే మంకీపాక్స్ కేరళను షేక్ చేస్తుండగా నిఫా వైరస్ మళ్లీ కలకలం సృష్టిస్తుంది. ఒకే వ్యక్తిలో నిఫా, మంకీపాక్స్ లక్షణాలు ఉండడం బయటపడుతుండడం కేరళను మరింత కుదిపేస్తుంది. మంకీపాక్స్, నిఫా వైరస్ వ్యాప్తితో కేరళతో పాటు సరిహద్దు రాష్ట్రాలు అలర్ట్ అయ్యాయి.
తమిళనాడు కేరళ బోర్డర్లో హై అలర్ట్ ప్రకటించి తనిఖీలు ముమ్మరం చేయడం కలకలం రేపుతోంది. ఇటీవల యూఏఈ నుంచి వచ్చిన ముప్పై ఎనిమిదేళ్ల వ్యక్తికి మంకీపాక్స్ వైరస్ సోకినట్లు కేరళ వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించిందని, కేరళలోని మలప్పురం జిల్లాకు చెందిన ఆయన మంకీపాక్స్ లక్షణాలతో ఆసుపత్రిలో చేరినట్లు, మంజేరి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అతని శాంపిల్స్ను కోజికోడ్ వైరాలజీ ల్యాబ్కు పంపగా పాజిటివ్గా తేలిందని, దాంతో దేశంలో రెండో మంకీపాక్స్ కేసు రికార్డయిందని అలర్ట్ అయిన కేరళ అధికారులు దుబాయ్ నుంచి వచ్చిన ఆ వ్యక్తి ఎవరెవరిని కలిశారో వారిని టెస్ట్ చేసే పనిలో పడ్డారని, పదహారు మందిని గుర్తించి ఐసోలేషన్ సెంటర్కు తరలించారని, ఈ నెల తొమ్మిదిన తొలి మంకీపాక్స్ కేసు నమోదు అయిందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు వెల్లడించారు.